Welcome to Y News. నేను మమత.
మహిళల అభ్యున్నతి కోసమే స్త్రీ శక్తి పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారని రాష్ట్ర ఎంఎస్ఎంఈ ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మహిళల చదువు, ఉద్యోగం, స్వయం ఉపాధికి ఈ పథకం ఎంతగానో దోహదం చేస్తుందని ఆయన పేర్కొన్నారు. విజయనగరం జిల్లాలో స్త్రీ శక్తి పథకానికి స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద మంత్రి శ్రీకారం చుట్టారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. బస్సులో ఆసీనులైన ఎమ్మెల్యేలు అదితి విజయలక్ష్మి, గజపతిరాజు, లోకం నాగమ్మాధవికి ఉచిత ఆర్టీసీ బస్సు టికెట్లను తమ చేతుల మీదుగా మంత్రి అందజేశారు. అనంతరం అదే బస్సులో కూటమి పార్టీల నేతలతో కలిసి గజపతి నగరం వరకు మంత్రి ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నిర్వహించిన సభలో మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి తక్కువ సమయంలోనే స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారని చెప్పారు. మహిళల సంక్షేమమే టీడీపీ ధ్యేయమన్నారు. మహిళలకు ఆస్తిలో సగవాటాను ఎన్టీఆర్ ప్రారంభించారని, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి వారి ఆర్థిక అభ్యున్నతికి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారని చెప్పారు.
మేమందరం సిద్ధపడి మొత్తం ఆ టికెట్ జీరో టికెట్ ఇచ్చే విధానాన్ని కూడా మనం చేసి రెడీగా ఉంచాము. మరి ఈ కార్యక్రమం ఇనాగ్రేట్ చేయడానికి చాలా మంది ముఖ్య అతిథులు ఇచ్చేశారు. అతిథులు, ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు అందరూ ఇచ్చేశారు. మరి ఈరోజు చాలా.
విజయనగరం కేంద్రంగా బస్ స్టేషన్లో ఈ స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడానికి ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమం గతంలో ఎలక్షన్స్ ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో జిల్లాలో మహిళలందరూ కూడా ఫ్రీగా ట్రావెల్ చేయాలని ఎలక్షన్ ముందు చెప్పారు. కానీ ఈరోజు రాష్ట్రం అంతా ఫ్రీగా ట్రావెల్ చేసే అవకాశం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఈ పథకం రూపాన మహిళలందరికీ కూడా సౌకర్యం కల్పిస్తున్నారు. సుమారు డెబ్బై శాతం ఉన్నటువంటి బస్సుల్లో మహిళలందరూ కూడా రాష్ట్రం అంతా కూడా తిరిగే అవకాశం ఉంటుంది. విజయనగరం జిల్లాలో ఈ పథకం నిమిత్తం సుమారు నూట ముప్పై ఏడు బస్సులు సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మహిళలకు ఫ్రీగా చేయడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మీ అందరం కూడా మహిళల్లో ఆనందం కనిపిస్తుంది. మహిళలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తంగా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ బస్సు సౌకర్యం వల్ల చదువుకున్న పిల్లలు కానీ, ఉద్యోగాలు చేస్తున్నట మహిళలు కానీ, స్వయం ఉపాధి చేసుకుంటున్నటువంటి మహిళలు కానీ, కొత్తగా మహిళలు ఎవరైనా స్వయం ఉపాధిలోకి రావాలన్నా కూడా వాళ్ళకు కూడా ఒక మంచి సహాయం కింద ఉంటుందని వాళ్ళందరూ కూడా భావన వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఆలోచన, ప్రతి కుటుంబానికి పేదరికం నుంచి బయటికి తీసుకురావాలి, పేదరికం నుంచి నిర్మూలన కోసం ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలన కోసం స్వర్ణాంధ్ర ఆంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేసి రాష్ట్రానికి ఒక మంచి ప్రగతి బాటలో తీసుకువెళ్ళడానికి ఇవన్నీ కూడా ఈ పథకాలన్నీ కూడా తోడ్పడుతున్న ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పథకం అమలు చేయడం జరిగింది. మరి మరీ ముఖ్యంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ పథకం ద్వారా సుమారు సెర్ప్ డిపార్ట్మెంట్లో డ్వాక్రా సంఘాల నిమిత్తమై తొంభై లక్షల మహిళలు సెర్ప్ డిపార్ట్మెంట్లో ఉన్నారు. అలాగే పద్దెనిమిది లక్షల మంది మహిళలు మెప్మా డిపార్ట్మెంట్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా స్వయం ఉపాధి కోసం చిన్న చిన్న లోన్స్ తీసుకొని వాళ్ళు ఏదో ఒక చిన్న ఆర్థిక అభివృద్ధి కోసం చేస్తున్న కార్యక్రమంలో వాళ్ళకి ఈ సర్వీస్ అనేది పెద్ద ఎత్తున సహకారం అందిస్తుందని మీ అందరూ కూడా భావిస్తున్నాం. దాని దాని నిమిత్తమై గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి మహిళలందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ పథకాన్ని అధికారులందరూ కూడా సూచించ సూచన చేయడం జరిగింది. జాగ్రత్తగా అమలు చేసి అమలు మహిళలందరికీ కూడా ఈ సర్వీస్ని మంచి పేరు ప్రభుత్వానికి వచ్చే దశగా కల్పించాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.